అశ్వత్థామ అస్త్రశస్త్రాలు వేసినా సరే వాటన్నిటినీ నిర్వీర్యం చేస్తాడు abhimanyu. మిగతా పాండవులు పాపం లోపలికి వద్దాం అనుకుంటే అక్కడ సైంధవుడు రానివ్వట్లే. అప్పుడు karna ధనస్సు విరగ్గొట్టేసి తనంతట తనే చేసిన పని ఇది, అంతేకాని అది అధర్మము ఇవేవి అనలే. ఆ తర్వాత కత్తి డాలు తీసుకున్నాడు. కత్తితో కొంతమందిని ఊచకోత కోసేసేట భారతంలో వర్ణిస్తారు. abhimanyu లాంటి వీరుడు ఇంక పుట్టలేదు. arjun krishna అందరూ ఒక ఎత్తు అయితే abhimanyu ఆ చిన్న పిల్లాడు ఒక్కడు ఒక ఎత్తు. అప్పుడు బాణాలు రాకుండా డాలు అడ్డు పెట్టుకుంటూ కత్తితో ఊచకోత కోసేస్తుంటే డాలుని karna విరగ్గొట్టేశాడు, కత్తిని ద్రోణాచార్యుడు విరగ్గొట్టేశాడు. పాపం అప్పుడు ఇంకేదీ లేక రథచక్రం తీసుకున్నాడు. రథచక్రం దేనికి అంటే ఒకటి బాణాలు తగలకుండా అడ్డు పెట్టుకోవడానికి, రెండోది దాంతోనే కొడుతూ చాలా మందిని చంపేశాడు. అసలు భారతంలో వ్యాస మహర్షి రాస్తారో రథచక్రాన్ని తిప్పుతూ ఉంటే శ్రీకృష్ణుడు సుదర్శన చక్రం తిప్పుతున్నట్టుగా ఉందిట.